అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల హామీలో భాగంగా రైతు రుణమాఫీకి సంబంధించి 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తామని కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో, అంటే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతు రుణమాఫీ అంశాన్ని అయితే తీసుకొచ్చిందండి. ఇప్పటికే రైతు భరోసా, పిఎం కిసాన్ అని, ఉచిత పంటల బీమా అని, సున్నా వడ్డీ అని ఇలా ఎన్నో రకాల పథకాలను అమలు చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఎన్నికల హామీలో భాగంగా ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేస్తున్నటువంటి సందర్భంగా రైతులకైతే మనకు రుణమాఫీ అంశాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ రుణమాఫీ కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రుణమాఫీ కింద మనకు దాదాపు 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేసే విధంగా కూడా కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఈ రుణమాఫీకి సంబంధించి కూడా మనకు విధి విధానాలు అయితే రూపొందించబోతున్నారు. ఇక దీనికి సంబంధించి మనకు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మనకు ఈ రుణమాఫీ అంశాన్ని తీసుకొచ్చి రుణమాఫీ కింద దాదాపు ఒక్కో రైతుకు కూడా 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేసే విధంగా ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక ఈ ప్రకటనతో మనకు రైతులందరూ కూడా మనకు కీలక మనకు ఆనందం వ్యక్తం చేసే అవకాశం కూడా ఉన్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఇక మరొకసారి అధికారమే లక్ష్యంగా మనకు రైతు రుణమాఫీ అంశాన్ని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెరపైకి అయితే తీసుకొచ్చింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి.